ఆంధ్రాలో Khaidi No 150 సభకు పర్మిషన్ ఇవ్వనందుకు నైజాంలో శాతకర్ణిపై పగ తీర్చుకుంటారట. నిన్న మొన్నటిదాకా ఖైదీ సినిమా డిస్ట్రిబ్యూషన్ వ్యవహారంలో Allu Aravind జోక్యం చేసుకోలేదు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. అరవింద్ ఎంటర్ అయ్యారు. నైజాంలో ఏషియన్ డిస్ట్రిబ్యూటర్స్ సినిమాను కొన్నా దాన్ని గీతా ద్వారానే పంపిణీ చేస్తున్నారు. ఈ మేరకు రెండు సంస్థల మధ్య ఓ అగ్రిమెంట్ కుదిరింది. నైజాంలో అరవింద్ ఖైదీ సినిమా విషయంలో చిన్న వాటా తీసుకున్నారని కూడా వినిపిస్తోంది. దీంతో నైజాంలో దిల్ రాజు తన సినిమా శతమానం భవతి విడుదల చేయగా మిగిలిన థియేటర్లు అలాగే గీతా ఉన్న థియేటర్లు అన్నీ ఇప్పుడు ఖైదీ పరమవుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ అర్బన్ ఏరియాలో మాక్సిమం థియేటర్లు ఖైదీకి రిజర్వ్ చేసే కార్యక్రమం స్టార్ట్ అయిపోయిందట. అలాగే నైజాంలో మాక్సిమం ప్రీమియం థియేటర్లు అన్నీ ఖైదీకే కేటాయించేలా పావులు నడిపేశారట. ఈ మేరకు సోషల్ నెట్వర్క్ లో కూడా ఆంధ్రాలో మీరు పర్మిషన్ ఇవ్వలేదు, నైజాంలో మేము థియేటర్లు ఇవ్వం అనే టైప్లో ప్రచారం స్టార్ట్ అయిపోయింది. అయితే ఆంధ్ర విషయానికి వస్తే అక్కడ కూడా ఇప్పుడు ఖైదీ ఎడ్జ్ పెరిగింది. యువి సంస్థ, గీత, దిల్ రాజు చాలా వరకు ఖైదీ వైపు మొగ్గేశారు. సురేష్ బాబు థియేటర్లు మాత్రం శాతకర్ణి వైపు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా తెలుగు ట్రెండ్స్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.